కనుకనే మూడు సముద్రాల ఒడ్డుకోవాలి గంగ లోపల కనుకనే కుమారి సారి వేషం వేయాలి. ఏడు పాండవ చేయాలి బిడ్డు. పాండవ లోపల కనుకనే ఒడ్డు కావాలంటే అల్లనాడు కనుకనేమి కాలింగల మడుగు లోపల పోయినప్పుడు కనుకనేమి ముఖం కనుకనే అర్పితం చేసుకున్నప్పుడే మరి నెత్తి విన ఇత్తులని కనుకనేమి తలంబ్రాలు కనుకనే కాలింగాల మడుగు లోపల పడ్డాయి. అయ్యో వచ్చేలా బిడ్డు ఒడ్లు చేయాలి, మోచేయం గుర్ప కట్టేయాలి, మరి అధ్యాయం రోలు చేయాలి, అన్ని లెంపలతో తిరగాల బిడ్డ. మరి అంతేకాకుండా నీ నాదుని కనుకనే ఆ చేసుకున్నప్పుడు కనుక నీ నాదుని కనుకనే ఆ చేసుకున్న నీ కన్నీరు కనుక ఏడు కుండ లోపల పడతాయి. కుండ లోపల కనుకనే పడ్డప్పుడు కనుకనే అది ఎసరై వస్తుందమ్మా. మరి అంతేకాకుండా రెండు సన్న పుష్పాలు ఒక దగ్గర పెట్టాలి, కదా ఒక దగ్గర పెట్టాలి. మరి సూర్య భగవాన్ని ఆ చేసుకోవాలి. ఏడు రోజులు కొట్టే ఒక గడియల కొట్టమన్నప్పుడే పచ్చాన బోనం వండుకోవాలి బిడ్డు. పచ్చాన బోనం వండుకోవాలి. అంతేకాకుండా కనుక పసుపు కుంకుమ తోటి బోనం అలంకరించుకొని ఎవరు వెళ్ళమ్మా.
నాయనా దేవసంగమయ్యా, కన్న తండ్రి దీవెన ఉంటే కలియుగం అంతా గెలిచి వస్తానన్నదో. పొద్దు మధ్య అవుతుంది, బలం దూరం అవుతుందని అమ్మోరి ఎల్లమ్మ ఎల్లు ఎల్లంగా అమ్మోరి ఎల్లమ్మ ఆడుతుందమ్మ పాడుతుందమ్మ. ఎకరాని కొండలు ఎక్కుతున్నది ఎక్కుతున్నది, దిగరాని కొండ దిగుతున్నది దిగుతున్నది, దిగరాని కొండ దిగుతున్నది దిగుతున్నది. డమడమడ పులియ మోగుతున్నాయో మోగుతున్నది, గంగరేణి ఈత దాటుతున్నది దాటుతున్నది, కాట్ల వయ్యార వెళుతున్నది వెళుతున్నది. పద్దెనిమిది సంవత్సరాల ఒడ్డుకొచ్చింది ఒడ్డుకొచ్చింది, పద్దెనిమిది సంవత్సరాల ఒడ్డుకొచ్చింది. ఉన్న శిరకాశ పోసుకుంది. ముప్పై కోట్ల దేవతలకు అడుగడిగా శివ శనార్థి అన్నది. గంగరాల దిగిరాలే. గంగల దుంకినప్పుడు అటువంటి గంగల దొరికింది గంభీర్య రాలన్నది. అటువంటి పూర్వనాడు ఎండ్రికాయ దొడిన అటువంటి ఏడు విడికెళ్ళ మట్టి తెచ్చింది. ఒక తాన ముద్ద విసికింది, అరిషై సారి వేసింది, మోషై కర్ర వేసింది. చక్కటి బాండవరా బాండవరి గంగ బతుకు సత్సార బోరం తయారు చేస్తున్నదో.
మూడు గడియల సచ్చాన బోనం చేసింది. బతుకమ్మ బండ కాడికి వచ్చింది. బండ మీద పచ్చి బాండవని పెట్టింది.
ఎవడు ఇయ్యలే ఫోన్.
ఏడు రోజులు గురిసే ఎండ ఒక్కరోజు గురువాళ్ళని అయ్యయ్యో సూర్య భగవాన్ని వేడుకుంటున్నది. సూర్యనారాయణ సూర్యనారాయణ
నాకేంది? ఆ?
సూర్యనారాయణ
పప్పి.
సూర్యనారాయణ సూర్యనారాయణ పాపల దేవుడే మల్లెపూరాయ సూర్యనారాయణ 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 సూర్యనారాయణ. ఏడు రోజులు కొట్టే ఎండ ఒక్క రోజు అటువంటి చిత్త.